Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తాను. టమాటా ప్యూరీ కోసం మనం ఎక్కువగా మిక్సీలో వేసి ప్యూరీ చేసుకుంటూ ఉంటాం కదా. అలా మిక్సీ కానీ లేదంటే చాకు కానీ కత్తిపీటతో కానీ పని లేకుండా ఇలాంటి ప్లేట్ ఒక్కటి ఉంటే చాలండి, మనం టమాటా ప్యూరీని ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ టమాటాను శుభ్రంగా కడిగిన తర్వాత దాన్ని ఇలా మనకి కొబ్బరి కోరే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ మీద ఇలా మనము తురిమామనుకోండి, మనకి ఈజీగా టమాటా ప్యూరీ అనేది వచ్చేస్తుందండి. టమాటా మీద ఉన్నటువంటి పీల్ అనేది సెపరేట్ అయిపోతుంది. ఇలా మనం టమాటాని గ్రేవీగా చేసుకుని కూరల్లో వాడుతూ ఉంటాము. అంతేకాకుండా ఫేస్ ప్యాకుల్లో కూడా వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా సింపుల్గా టమాటా ప్యూరీని తయారు చేసుకోవచ్చు. అలాగే మనం ఉల్లిపాయను కూడా ఇలాగే తురుముకోవచ్చండి. ఇలా తురుముకున్నటువంటి ఉల్లిపాయను ఇంకా టమాటాని కలిపి మనం ఒక పచ్చడిలాగా కూడా తయారు చేసుకోవచ్చు. కూరగాయలు ఏమి అందుబాటులో లేనప్పుడు, అంతేకాకుండా టైం కూడా చాలా తక్కువగా ఉన్నప్పుడు, మనము బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా మనము ఇలా పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా ఉప్పు కారం కలుపుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోతుందండి. అన్నంలో కలుపుకుంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. లేదంటే దీన్ని మనం పెరుగులో కలుపుకుంటే కూడా మనకి పెరుగు చట్నీ అనేది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. టిప్పు సూపర్గా వర్క్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్.